చంద్రబాబు సర్కార్కి బిగ్ షాక్ తగిలింది. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యశ్రీ సేవలు ఆగిపోయాయి. సోమవారం నాటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్టు ఆసుపత్రుల అసోసియేషన్ ప్రకటించేసింది. ఇప్పటి నుంచి ఈహెచ్ఎస్ ఓపీ సేవల్ని మాత్రమే బంద్ చేస్తున్నట్టు తెలిపింది. ఆంధ్రప్రదేశ్ నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ అధ్యక్షుడు కె విజయకుమార్ దీని మీద మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి 3,000 కోట్లు రావాల్సి ఉందని తెలిపారు. ఆసుపత్రుల ఆర్థిక పరిస్థితి బాగాలేదని, ఇక మీదట ఉచిత వైద్య సేవలు అందజేయలేమని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఆరోగ్యశ్రీ సేవలు, వైద్య సేవలు నిలిపివేస్తున్నట్టు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చామని ఆయన తెలిపారు. దీని మీద ఇప్పటికే ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చామని, తమ నోటీసుల మీద ట్రస్ట్ సీఈఓ స్పందించారని విజయకుమార్ చెప్పుకొచ్చారు. ట్రస్ట్ సీఈఓ ఫోన్ చేసి బకాయిలు క్లియర్ చేస్తామని చెప్పారని, ఈ క్రమంలో రేపు చర్చకు ఆహ్వానిస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్చలు సఫలం కాకపోతే ఈ నెల 26 నుంచి అత్యవసర సేవలు కూడా నిలిపివేస్తామని ప్రభుత్వాన్ని విజయకుమార్ హెచ్చరించారు. 3,000 కోట్ల బకాయిలు చెల్లించాలని యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఉద్యోగులు కూడా కూటమి ప్రభుత్వం మీద అసంతృప్తితో ఉన్నారని తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో జీతాలు ఎప్పుడొచ్చావో తెలిసేది కాదు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం కూడా కూటమికి మద్దతుగా నిలిచారు. అటు కూటమి ప్రభుత్వం సైతం ఉద్యోగులకు మొదటి తేదీన జీతాలు అందించింది. తర్వాత పరిస్థితి మారిపోయింది. కొంతమంది ఉద్యోగులకు 5వ తారీఖు వచ్చిన జీతాలు అందట్లేదు. దీంతో ఉద్యోగుల్లో కొంత అసంతృప్తి ఖచ్చితంగా నెలకొందని చెప్పుకోవాలి. మరోపక్క రీసెంట్గా మీడియాతో మాట్లాడినటువంటి యాంకర్ శ్యామల కూడా రకరకాల వ్యాఖ్యలు చేశారు. Mega power star Ram Charan నటించిన Game Changer cinema pre release ఈవెంట్కి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా వెళ్లారు. అయితే ఈ కార్యక్రమం నుంచి తిరిగి వెళ్తూ ఇద్దరు అభిమానులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. పవన్ కళ్యాణ్ ఈ ఘటన పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకి 5 లక్షల చొప్పున సాయం ప్రకటించారు. గత వైసీపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఇద్దరు మరణించారని పవన్ ఆరోపించారు. పవన్ వ్యాఖ్యల మీద వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నీతులు చెప్పడం వరకేనని, ఆచరణ ఉండదని విమర్శించారు. గేమ్ చేంజర్ మెగా ఈవెంట్కి హాజరైన ఇద్దరు అభిమానులు రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఈ ఘటనను రాజకీయం చేస్తూ నెపాన్ని గత ప్రభుత్వం మీద నెట్టేసి చేతులు దులుపుకోవాలని ప్రయత్నిస్తున్నారని శ్యామల ఎద్దేవా చేశారు. కాకినాడ రాజమహేంద్రవరం మధ్య ఉన్న ఏడీబీ రోడ్డు ఛిద్రమైందని మీకు ముందుగానే తెలిసినప్పుడు ఈవెంట్కి మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చారు సార్? సీజ్ the road అనాలి కదా అంటూ ఆమె పవన్ కళ్యాణ్కి కౌంటర్ ఇచ్చారు. సినిమాలకి రండి, చొక్కాలు చించుకోండి, బైక్ రేసింగులు చేయండి, ఈలలు వేసి గోల చేయండి అంటూ యువతను రెచ్చగొడుతూ మీరు మాట్లాడిన మాటలు ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి మాట్లాడాల్సిన మాటలేనా అని ఆమె పవన్ని ప్రశ్నించారు. మీ కారణంగా ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోతే కనీసం వెళ్ళి పరామర్శించారా? అంటే మీ స్వార్థానికి అమాయకుల ప్రాణాలు బలి చేస్తున్నారా అంటూ శ్యామల తీవ్రస్థాయిలో ఆక్షేపించారు.